ఇండియాలో ఎక్కువగా జనాలను ఆకట్టుకునేవి రెండే రెండు. ఒకటి సినిమా, రెండోది క్రికెట్. సినిమాల విషయానికొస్తే సినిమాకు మొదటి ప్రాధాన్యత ఇస్తుంది. మన సినిమాలు ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు తెచ్చుకుంటున్నాయి. ఇదిలా ఉంటే ఓటీటీలు వచ్చాక థియేటర్స్కి పెద్ద సంఖ్యలో జనాలు రావడం లేదని గతంలో చాలామంది ఆరోపించారు. అలాగే సినిమా నచ్చితే థియేటర్స్లో కూడా చూస్తారు అని కొన్ని సినిమాలు నిరూపించాయి. ఇక ఇప్పుడు థియేటర్స్లో రిలీజ్ అయిన నెల రోజులకు ఓటీటీలో సినిమాలు స్ట్రీమింగ్ అవుతున్నాయి. దాంతో థియేటర్స్ యాజమాన్యం కాస్త ఊపిరి పీల్చుకుంది. కానీ ఇప్పుడు మరో సమస్య వచ్చి పడింది. దాని నుంచి బయటపడేందుకు ఏకంగా 10 రోజుల పాటు థియేటర్స్ను మూసివేస్తున్నారు. తెలుగు రాష్ట్రాల్లో 10 రోజుల పాటు థియేటర్స్ మూసివేయాలని సింగిల్ స్క్రీన్ థియేటర్ల యాజమాన్యం సంచలన నిర్ణయం తీసుకుంది. ప్రస్తుతం ఎండలు మండిపోతున్నాయి. జనాలు బయటికి రావటానికి జడుస్తున్నారు. అక్కడక్కడా వర్షాలు కురుస్తున్నా వాతావరణం పూర్తిగా మారలేదు. మరోవైపు ఎన్నికలు, ఐపీఎల్ కారణంగా సినిమా చూడటానికొచ్చే ప్రేక్షకుల సంఖ్య తగ్గిందని, సమ్మర్ మొదలైనప్పటి నుంచి నష్టాలేనని సింగిల్ స్క్రీన్ థియేటర్ యజమానులు చెప్పారు. ఒక్కో షోకి 10-15 మంది మాత్రమే వస్తున్నారని, టికెట్ల ద్వారా వచ్చిన సొమ్ము కరెంటు బిల్లులకే సరిపోవటం లేదని, 10 మంది ప్రేక్షకుల కోసం షో వేయలేమని చెప్తూ రాష్ట్ర వ్యాప్తంగా శుక్రవారం నుంచి సింగిల్ థియేటర్లను 10 రోజుల పాటు బంద్ పెట్టనున్నట్లు ప్రకటించారు. 10 రోజుల వరకు సింగిల్ స్క్రీన్స్ తెరుచుకోవు. పరిస్థితులు కాస్త చక్కబడ్డాక తిరిగి థియేటర్స్ను ఓపెన్ చేయనున్నారు. ఈ వార్త విని సినీ లవర్స్ షాక్ అవుతున్నారు.
థియేటర్లు బంద్ అవుతుంది కారణం చిన్న సినిమాల కలెక్షన్ ఉండకపోవడం, పెద్ద సినిమాలు విడుదల కాకపోవడం. కేవలం థియేటర్ ప్రతిరోజు ఖర్చులు భరించలేకనే బంద్ చేయవలసి వస్తుంది. ఉదాహరణకు గ్రామాల నుంచి మున్సిపాలిటీల వరకు 10 నుంచి 12 వేల ఖర్చు ప్రతిరోజు. హైదరాబాద్ లాంటి కార్పొరేషన్లో 15 నుంచి 18 వేలు ఖర్చు వస్తుంది. ఆ ఖర్చు వర్కౌట్ కాక సినిమాలు బంద్ చేయాలనుకుంటున్నాం తప్ప వేరే దీనికి ఏదో అసోసియేషన్స్ పిలిపించి ఇతర కారణాల వల్ల బంద్ ఏం కాదు, కలెక్షన్స్ లేక. ఎవరైనా నిర్మాత ముందుకొచ్చి మాకు మినిమం కలెక్షన్స్ కనుక ఎక్స్పెండిచర్ కనుక ఇస్తే తప్పకుండా మేము థియేటర్లు తిరిగి ఓపెన్ చేసుకుని సిద్ధంగా ఉన్నాం. కాబట్టి ఇది ఏ అసోసియేషన్ బంద్ పిలుపు కాదు, కేవలం థియేటర్లు కలెక్షన్స్ లేక బంద్ అయింది అని తెలియజేస్తున్నాం.